హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. మీకు ఈ వీడియోలో dark horse stock గురించి చెప్పబోతున్నా. ఈ స్టాక్ dark horse లాగా పరుగు పెడుతుందా? అయితే ఆలస్యం ఎందుకు, నా ఈ వీడియోని చూసేయండి. morpen lab లిమిటెడ్, ఇది ఫార్మా కంపెనీకి సంబంధించిన stock. Face value 2 rupees, market capitalization 4,390 కోట్లు, బుక్ వాల్యూ 16, ROC 16. ఈ కంపెనీ రిజల్ట్స్ 2024 జూన్కి సేల్స్ 455 కోట్లుగాను, నెట్ ప్రాఫిట్ 36 కోట్లుగాను ఉంది. మార్చి 2024 సేల్స్ 423 కోట్లు, నెట్ ప్రాఫిట్ 29 కోట్లుగాను ఉంది. 2024 జూన్కి EPS 0.71, అదేవిధంగా మార్చి 2024కి EPS 0.55 గాను ఉంది. పీర్ కంపారిజన్లో morpen lab యొక్క సేల్స్ 13% గ్రోత్ కనిపిస్తుంది. అలాగే ప్రాఫిట్ 36% గ్రోత్ ఉంది. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చూస్తే కనుక ప్రమోటర్స్ 35%, ఎఫ్ఐఎస్ జూన్ క్వార్టర్లో 1.67% నుండి 7.72%కి పెంచుకున్నారు. అలాగే డిఐఎస్ 2.14% గాను ఉంది. morpen lab యొక్క కీ పాయింట్స్ కనుక మనం ఒకసారి చూసినట్లయితే, morpen lab సక్సెస్ఫుల్గా 200 కోట్లకి క్యూఐపి ద్వారా ఫండ్స్ రైజ్ చేసింది. క్యూఐపి అంటే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్. దీని ఇష్యూ అనేది 1.86 టైమ్స్ బిడ్స్ జరిగింది. అంటే 200 క్రోర్స్కి రైస్ చేస్తే 335 కోట్లకి బిడ్స్ అనేది జరిగింది. ఈ బిడ్స్ వేసిన వాళ్ళల్లో Marquee Global, Bank of America Securities, Samsung India, Citi Group, Societe Generale, Nomura, BNP Paribas, Morgan Stanley వాళ్ళు దీనిలో ఇన్స్టిట్యూషన్స్కి బిడ్స్ వేయటం జరిగింది. అలాగే ఈ కంపెనీ యొక్క కీ పాయింట్స్ ఏంటి అంటే, మెయిన్గా వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, కీ పాయింట్స్గా ఏం పెట్టుకున్నారు అంటే, ఇండియా మెడికల్ డివైస్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చేయటం, Indian medical device market estimation growth 4.5%కి పెంచటం, blood glucometer capacity business double చేయటం, strip business manufacturing 500 million strips నుండి 700 మిలియన్కి పెంచడం 18 మంత్స్లో. అది కూడా ఇంపార్టెంట్ మెయిన్గా ఏంటంటే ఇంపోర్ట్స్ డిపెండ్స్ డిక్రీజ్ చేసుకోవటం, తర్వాత లో ప్రొడక్షన్ కాస్ట్. అంటే ఇంపోర్ట్ డిపెండ్స్ డిక్రీజ్ అంటే ఇంపోర్ట్స్ అనేది చేసుకునే వాటి మీద డిపెండెన్సీ తగ్గించుకోవటం అన్నమాట. తర్వాత ఈ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ కనుక మీరు ఈ స్క్రీన్ మీద చూసినట్లయితే ఈ బీపీకి సంబంధించిన మిషన్స్, తర్వాత షుగర్కి సంబంధించిన మిషన్స్ అనేది ఎక్కువ ఉన్నాయన్నమాట. తర్వాత నేను చివరిగా మీకు చెప్పేది ఏంటంటే ఈ morpen lab కనుక ఇన్వెస్ట్మెంట్ అనేది లాంగ్ టర్మ్కి చేసుకున్నట్లయితే, అది కూడా మీరు బై అండ్ డిప్స్లో కనుక చేసుకున్నట్లయితే లాంగ్ టర్మ్లో మీకు ఈ పిక్ మీకు మంచి ఒక ప్రాఫిటబుల్ షేర్గా అవకాశం అయితే ఉన్నది. అలాగే నేను మీకు ఇంతకన్నా ఎక్కువ వీడియోస్ని చేస్తూ ఇంతకన్నా ప్రాఫిట్స్ వచ్చే స్టాక్స్ గురించి మీకు వీడియోస్ చేస్తాను. Thank you.